హలో అందరికీ, రవ్వ లడ్డు ఎలా చేయాలో చూద్దాం. కప్పు రవ్వ తీసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. కప్పు రవ్వకి హాఫ్ కప్పు చక్కెర తీసుకొని మిక్సీలో వేసుకొని, ఇలాచీ కూడా మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలాచీని కూడా మిక్సీలో వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. తర్వాత మనం వేయించుకున్న రవ్వని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ పౌడరు రవ్వ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు బాగా కలుపుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత బాగా ఒక 5 మినిట్స్ వరకు మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ రవ్వ లడ్డుని చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు. మేమైతే ఇలా సింపుల్గా టేస్ట్గా చేసుకుంటాము. ఇలా బాగా 5 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత నెయ్యి యాడ్ చేసుకొని కొంచెం సేపు కలుపుకోవాలి. మేము వాడే నెయ్యి మేము ఇంట్లోనే తయారు చేసుకున్న నెయ్యి అండి, బయట ఎక్కడి నుంచి మేము కొనుక్కోము. మీరు కూడా హెల్తీగా ఉండాలంటే నెయ్యి ఎప్పుడు బయట కొనుక్కోకండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత వేడిగా ఉన్న పాలను పోసుకుంటూ కొంచెం కొంచెం బాగా కలుపుకొని లడ్డూల్లాగా ఉండలు చేసి పెట్టుకోండి. ఇవి ఒక వారం రోజులైనా గట్టిపడకుండా జ్యూసీగా ఉంటాయి. అంతే, ఎంతో టేస్టీ అయిన రవ్వ లడ్డు రెడీ. మీకు ఈ రవ్వ లడ్డు నచ్చితే మీరు ఇలా ట్రై చేసి కామెంట్స్లో ఎలా వచ్చిందో చెప్పండి.